హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ధన్యవాదములు. Welcome to my channel. ఆంధ్రప్రదేశ్లోని అంగన్వాడీ కార్యకర్తలకు జీతాలు పెంపుపై ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అయితే క్లారిటీని అయితే ఇవ్వడం జరిగింది. జూలై నెల నుండి జీతాలు అయితే పెంచుతామనేసి మనకి న్యూస్ అయితే రావడం జరిగింది. ఈ వీడియోలో చాలా చక్కగా నేనైతే మీకు చెప్పడం జరుగుతుంది. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చాలా జాగ్రత్తగా చూడండి. వీడియో మీకు నచ్చింది అనిపిస్తే తప్పకుండా వీడియోకి ఒక లైక్నివ్వండి. ఇలాంటి గవర్నమెంట్ అప్డేట్స్ మీరు పొందడం కోసం ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన కనిపించే బెల్ సింబల్ క్లిక్ చేసుకుని ఆల్లో పెట్టుకుంటే నేను పోస్ట్ చేసే వీడియో వెంటనే మీ మొబైల్కి అనేది రావడం జరుగుతుంది. వీడియోని అయితే లేట్ చేయకుండా స్టార్ట్ చేద్దాం. న్యూస్ని అయితే ఇప్పుడు చూద్దాం. అంగన్వాడీలకు జూలైలోని వేతనాల పెంపు. మంత్రి బొత్స మాట్లాడుతూ అంగన్వాడీల సంఘ ప్రతినిధుల 11 డిమాండ్లను ప్రభుత్వం ముందుంచారు. అందులోని 11 డిమాండ్లను పరిష్కారం చేసేందుకు ఇప్పటికే ఏపీ ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉందనేసి చెప్పారు. 11వ డిమాండ్ మనం చూసుకున్నట్టయితే జీతాల పెంపు. అంగన్వాడీ కార్యకర్తలకు జీతాల పెంపు పెండింగ్లోనున్న 11వ డిమాండ్ను జూలైలోని పెంచేందుకు సీఎం జగన్మోహన్ రెడ్డి గారు హామీ అయితే ఇవ్వడం జరిగింది. సో ఫ్రెండ్స్, అంగన్వాడీ కార్యకర్తలు ఇప్పటికైనా సమ్మెను విరమించి సంక్రాంతి సెలవుల అనంతరము అంగన్వాడీ సెంటర్లకు వెళ్ళి డ్యూటీ చేయాలనేసి ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అయితే చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. జూలై నెలలోని జీతాల పెంపుపై మన ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అయితే